విద్యార్థులకు క్రమశిక్షణ, చదువు పట్ల అంకితభావం చాలా ముఖ్యమని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ప్రకాశం కలెక్టర్ ఏ తమీం అన్సారియా అభినందనలు తెలిపారు. ఇటీవల ప్రకటించిన జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ చూపిన భాష్యం విద్యార్థులు మర్యాదపూర్వకంగా మంత్రి స్వామి, జిల్లా కలెక్టర్ను కలిశారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి, జిల్లా కలెక్టర్ ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ముప్పై మూడవ ర్యాంకు సాధించిన దర్శి భాష్యం విద్యా సంస్థలకు చెందిన విద్యార్థి సోమిశెట్టి వెంకట సాయి చక్రి, రెండు వందల ముప్పై ఒకటవ ర్యాంక్ సాధించిన Ongole భాష్యం విద్యార్థి కె షణ్ముఖ సాయి రెడ్డి, తొమ్మిది వందల పదకొండవ ర్యాంకు సాధించిన అబ్దుల్ రహీం, ఐదు వేల నాలుగు వందల ర్యాంకు సాధించిన Ongole శివాజీ నగర్ కు చెందిన సాకేత్ రామ్ కమల్లను అభినందించారు. వారికి జ్ఞాపికలను బహూకరించారు. ఈ సందర్భంగా భాష్యం ప్రకాశం జిల్లా జోనల్ ఇన్ఛార్జి కృష్ణ గణేష్ మాట్లాడుతూ ఈ విద్యార్థులకు ఈడబ్ల్యూఎస్ విభాగంలో మూడు, పదిహేను, అరవై ఎనిమిది, తొమ్మిది వందల యాభై ఏడు ర్యాంకులు వచ్చాయన్నారు. మంత్రి కలెక్టర్ కలిసిన వారిలో భాష్యం ప్రకాశం జిల్లా zonal incharge Krishna Ganesh, Ongole principal Venkataramana, Darsi principal Jagadish, ర్యాంకులు సాధించిన విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు.
Congratulations. Congratulations అమ్మా.
Sir, wait sir, wait wait sir. Okay sir.
Okay, బాగా చదువుకోండి బాబు. మా పిల్లలు యాభై నాలుగు మంది సీట్లు వచ్చినాయి.
Okay sir.
Down, day before yesterday I met you. Yeah, yeah. Rama, take me. Introduce చేయండి. So he's all India third rank E W S quota, open category, he got thirty-third rank. Introduce yourself. Introduce me.
Where are you from? Which mandal?
Darsi madam.
Darsi.
Yeah.
The parents? Daughter also.
Daughter also E W S. Third rank.
In E W S.
Open rank thirty three.
Huh?
Open rank thirty-three.
Okay.
E W S rank third. All India.
Oh. Congratulations.
Shanmukh. Okay, you go that side. He's Mister Shanmukh Sai Reddy, madam. He's, he's from Ongole, our branch. He, he secured fifteenth rank.
Mm-hmm.
That is the leader
Two fifty.
Okay. Congratulations.
Abdul Rahim, sixty-eighth rank.
బాబు ఇటు వచ్చేసి. E W S nine eleven open Father మాట్లాడినా.
nine eleven open.
Which which place? Which mandal? Ongole, proper Ongole. Tirupati.
Come, Saket.
Congratulations.
Is Saket Ram Kamal, madam. He secured uh,
Okay.
Five eighty seven rank.
five eighty-seventh rank.
Okay. Okay. Congratulations.
So Ongole, Ongole mandal, Shivajinagar.
Okay.
All are Bhashyam students, madam.
So ఎన్ని Years training తీసుకున్నారు మీరు? Okay. Congratulations. ఉన్నారు గర్ల్స్ దీనికి ట్రై చేయరా? M B B S.
In fact, uh, open category first rank is uh, girl only, madam. E W S quota.
This one.
ఒకసారి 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 ఒకసారి.
ఇచ్చాడమ్మా.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో భాష్యం విద్యార్థులు ప్రపంచం సృష్టించారు. అందున ప్రధానంగా ప్రకాశం జిల్లా నుంచి భాష్యం విద్యార్థి, పొదిలి విద్య పొదిలి వాస్తవ్యుడైనటువంటి Somisetti Sai Chakri all India open కేటగిరీలో ముప్పై మూడవ ర్యాంకు సాధించడం జరిగింది. అట్లాగే ఈడబ్ల్యూఎస్సీ కేటగిరీ కింద all all India third rank సాధించడం జరిగింది. అట్లాగే మనం ప్రకాశం జిల్లా విద్యార్థులు ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఓ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఫిఫ్టీ పదిహేనవ ర్యాంకు, అట్లానే అరవై ఎనిమిదవ ర్యాంకు, అట్లాగే ఐదు వందల ఎనభై ఏడు ర్యాంక్ సాధించడం జరిగింది. సో పదిహేనవ ర్యాంక్ కింద షణ్ముఖ సాయిరెడ్డి, అరవై ఎనిమిది ర్యాంక్ కింద అబ్దుల్ రహీం, అట్లాగే ఐదు వందల ఎనభై ఏడు ర్యాంక్ కింద సా సాకేతరామ్ కమల్ సాధించడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన ప్రకాశం జిల్లా గర్వకారణం. వీళ్ళందరూ కూడా మంచి ఐఐటియన్స్ కింద, సివిల్ సర్వెంట్స్ కింద వెళ్ళి మన జిల్లాకి దో అభివృద్ధిలో దోహదపడతారని ఆశిస్తున్నాం. అట్లా ఇంత ఘన విజయానికి కారణమైనటువంటి భాష్యం అధ్యాపక అధ్యాపక సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లానే భాష్యంలో ఐఐటి అడ్వాన్స్డ్లో ఇంత మంచి రిజల్ట్ సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇవాళ ఈ ఇటీవల విడుదల చేసినటువంటి జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించినటువంటి ప్రకాశం జిల్లా విద్యార్థులైనటువంటి మా భాష్యం స్టూడెంట్స్ ఆల్ ఇండియా స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ముప్పై మూడో ర్యాంక్ సాధించినటువంటి చక్రి, అదేవిధంగా పదిహేనో ర్యాంక్ సాధించినటువంటి షణ్ముఖ సాయి రెడ్డి, అరవై ఎనిమిదో ర్యాంక్ సాధించినటువంటి అబ్దుల్ రహీం, ఐదు వందల ఎనభై ఏడో ర్యాంక్ సాధించినటువంటి సాకేత్ కమల్, వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ అత్యుత్తమ ఫలితాలు సాధించినటువంటి మా భాష్యం విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటి ఘన విజయానికి కారకులైనటువంటి భాష్యం అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, అదేవిధంగా వీరికి ఎదుగుదలకి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.